నా అశ్వత్ అన్న, రామ్మోహన్ అన్న ఈడే ఉంటాడు, పోయి ఇరవై లక్షలు అప్పు ఇప్పించుకుందాము.
చెప్పన్నా.
ఇప్పించుకొని ఊరికే అంటే ఈడు మళ్ళీ ఆయన ఇండ్లు కడతామని చెప్పి ఇప్పించుకుందాము. ఇదిగో మనం ఎట్లా థాయిలాండ్ పోవాలనుకున్నాము, ఎంజాయ్
ఇస్తాడంటావా? ఇస్తాడంటావా?
ఇస్తాను. ఏంటి ఈడు ఇండ్లు కడతాను అని తప్పుడు కూతురు కూస్తే ఈడ థాయిలాండ్కి పోయి ఎంజాయ్ చేసే ఖర్చులు తీసేసి సరి సగం పంచుకుందాం.
ఎట్లన్నా కానీ సరిచేయి. పోదాం థాయిలాండ్, మనం ఎంజాయ్ చేయాలనుకున్నాం కాబట్టి ఎట్లా అట్లా చేద్దాము. అప్పుడే కొన్నాళ్ళకి ఇద్దాంలే, వడ్డీ లేకుండా తీసుకుంటాడు కదా.
ఏంది ఇదిగో ఓ సంవత్సరం నువ్వు వడ్డీ కట్టద్దు, అయిపోయా.
అంతేలే,
డబ్బులు లేవు డబ్బులు లేవను అసల్లో కూడా వీలైతే సగం తగ్గించి కడదాం, మా దగ్గర లేవప్ప అంటే మళ్ళా అంతే.
అంతే. లేదంటే ఏం చేసుకుంటాడు అయిపోగానే ఎన్ని చేయలేం మనం ఇట్లాంటివి.
అయ్యో రామ, అందుకోసమే ఇట్లా దాంట్లో నువ్వు తిట్టనే ఇంక నీకు చెప్పిండేది నేను.
అందుకోసమే నేను కూడా నిన్ను వేసుకోలేదన్నా.
అవునా? అబ్బా సరే పద.
పదాం, యాడుంటాడు?
ఇదిగో ఈడుంటాడు రా.
ఉంటాడా? పదాం.
ఏనా రామ్మోహన్ ఎప్పుడు ఈడ వ్యాపారం చేసుకుంటా ఉంటావు?
లే కోతినా కొడక, ఈ గుడికాడ నాకు అచ్చుబాటు వచ్చిందిరా, అప్పిస్తే క్షణాల్లో వస్తుంది, వడ్డీకి వడ్డీ వస్తుంది. పావే నువ్వు లేచిపా, పని పాట లేదు.
ఏ పోదన్నా.
నా నమస్తేనా?
నమస్తే వస్తాను, ఎవరిని పట్టుకొచ్చినావు?
నమస్తేనా.
నా ఏమీ లేదన్నా, అశ్వత్థ అని ధర్మారం అన్నది ఇండ్లు కట్టిస్తాడు ధర్మారంలో. ఎందరితో డబ్బులు తక్కువ వచ్చినాయి, కొంత సాయం చేయనట్లా.
నా కొడుకులేమో నాకు మోసం చేసేకి
ఇదిగో
ఇస్తాడు
వచ్చినారే.
డబ్బులు ఇస్తాడు, అదిగో లెక్కలు వేసుకుంటున్నాడు, ఇస్తాడులే.
ఇస్తాడా?
ఇంకా ముంచి ముంచేకి రెడీగా ఉండాల మనము.
లేట్ ఇది.
చెప్తా చెప్తా నా ఇల్లారాలే.
నా చెప్పునా?
కాదురా, బ్యాంకులో పెట్టుకోవాల్సింది మీది స్థలము
అయ్యో తెచ్చినామనా
అయ్యో పెట్టి అప్పుడే ముప్పై లక్షలు తెచ్చి తెచ్చినా అన్న.
ఎంత?
ముప్పై.
నీ కొడుకు ఎంత తెచ్చినాడప్ప?
ఆ పెంతే ఏం పెద్ద గీలేదన్నా, ఒక ఐదు లక్షలు ఇచ్చినాడు అంతేను.
నా నా కొడుకు
లే మొగం పగులుతుంది నా కొడుక.
ఏంటినా
అశ్వత్ని అడిగితే నీకెలవా?
నా నా కథ అంతా అన్నయ్యకి తెలుసులేనా బాగా, అందుకు చెప్తానులే, నా గురించి అంతా తెలుసు బాగా.
కట్ల కాదు కట్ల కాదు, నువ్వు కోపడద్దన్నా. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇద్దరం ఇట్లే కలిసి ఉంటాం మేము. పొద్దున్న లేచిన నుంచి
నా వాకింగ్ పోయినప్పటి నుంచి టీ తాగేది అంత బాగా కలుస్తా అంటాం లేనా, నా కథ అంతా తెలుసు.
పండుకునేప్పుడు ఒకటి మేము వేరు వేరు అంతే.
అంతే.
లేచిన నుంచి ఇంక కలిసే ఉంటాం మేము, తెలుసా నాకే?
సరేరా, ఇప్పుడు కాడికి నలభై లక్షలు అయింది. నీ దగ్గర ఎంత ఉండే?
ఎంత ఉండినా ఏంది లేకపోయినా పెద్దగాను ఏంది అంతే.
ఏదో ఆరేడు లక్షలు ఉండాలనుకో అంతేను.
నీ దగ్గర మీ నాయన, నీ కొడుకు, నీది బ్యాంకు. మీదేందో చాలా అయిపోయింది.
ఇస్తాడంటావా?
ఇస్తాడులే, లెక్కలు వేసుకొని ఇస్తాడు, యాటికి పోతాడు.
ఇస్తాడా? కాదు, ఇచ్చేటట్లే ఉన్నాళ్ళే.
ఇస్తాడులే, ఇప్పుడు లెక్క పీక్కొని పోము.
లే ఇప్పుడు ఎంత ఎంత అడుగుతున్నారు మీరిద్దరు?
నా ఎంతన్నా ఒక
ఒక ఇరవై
ఇరవై నా ఇరవై ఇరవై కట్టుకుంటాం నేనా,
గ్యారంటీ?
ఇరవైనా నా ఇక్కడ చూడు, నీకు నెల నెల వడ్డీ పువ్వుల్లో తెచ్చిస్తాడు నీకైనా.
బాగా కట్టుకుంటానా నేను, బాగా పని చేసేవాడిని. అస్సలు మిస్సే కాదునా.
అసత్ లే, నువ్వు కొంచెం నోరు మీ వై. అసత్ నీ ఇంటికి ఎంత అయ్యేది ఖర్చు?
నా చెప్పున్నా. యాభై లక్షలనా?
నువ్వేం రా చెప్పిండేది?
ఆయనకి నువ్వు ఓపెనింగ్ అవి ఖర్చులు ఉండవు అన్న ఆయనకి.
ఉన్న యాట్లు ప్రోగ్రామ్ అన్నీ ఉంటాయి కదా, యాట్లు కొట్టాలా అని చాలా ఉంటుంది కదనా.
ఏ మంచి చెడ్డ మళ్ళా
కాదురా, మీ లెక్క నలభై ఏడు లక్షలకు వచ్చింది, మీ ఇంటి ఖర్చు యాభై లక్షలు, అప్పు అడుగుతా అంటే ఇరవై లక్షలు అంటే పదిహేను లక్షలు ఎక్కువ అడుగుతాంటారా? ఏం పని బాయ్?
కాదు ఖర్చులు ఉంటాయిలే నన్ను మరీను.
నా యాట్లు ప్రోగ్రామ్ పెట్టుకుండాలేనా, బంధువులు చాలా మంది నాకు.
లే మస్తానుగా, నన్ను దయచేసి చెప్తాండారా, నీకు మొక్కుతాను, నువ్వు ఆడ ఈడ ఇప్పించి నా నెత్తిన గుండె ఇద్దరా
నేనేం చేస్తాను, ఆయన వడ్డీ కట్టుకుంటాడు ఆయన,
వడ్డీ కట్టుకుంటాడా?
నా నేను బాగా కడతానా చెప్పు, నా బాగా కట్టుకుంటాను కానీ
కట్టుకుంటాడు.
నీకెంత వస్తుందప్ప జీతము?
నా ఎంత వస్తుంది నా ముప్పై వేలు అట్లా వస్తుందినా.
కాదురా, ఇరవై లక్షల వడ్డీకి యాభై వేలు అవుతుంది. అయిపో ముప్పై వేలు నాకే కడితే ఇరవై వేలు నాకు ఇంకా బాకీ పడతాడు. సంసారం ఎట్లా గడుస్తుంది బాయ్?
ఆయన ఏదో పొలాలు ఉన్నాయిలేనా.
నా ఎట్లా ఉంది లేనా వస్తుంది కానీ నాకేందో పంట పెట్టుకుంటాను ఏదో ఒకటి చేసుకుంటా కానీ
లే లేరా,
ఒక నిమిషం ఉండు. అట్లా కాదన్నా, నువ్వు ఎంత మంచో చెప్పు, ఎంత మందికి సాయం చేసిండో చెప్పు, ఒక్కసారి మమ్మల్ని ఆదుకోలేవన్నా.
నా చెప్పు నా ఇండ్లు నా నా ఇండ్లు నిలిచిపోయింది నా ఇండ్లు నా నా
నాకంతా అర్థమైపోయింది క్లియర్గాను. నన్ను ఏం పొగడొద్దండి మస్తాన్, నువ్వు లేచిపోతివే బాగుంటుంది, లేదా దవల దవలు పగల కొడతా.
నా అన్నయ్యని ఏమనద్దులేనా,
అట్లా కాదు,
అసత్తు నీకు కూడా పడతాయి.
నా అన్నయ్యని ఏమనద్దులేనా,
ధర్మారం నుంచి వచ్చి నువ్వు దెబ్బలు తిన్నట్లుంటుంది.
నా అట్లా కాదునా,
లే లేవే
అట్లా కాదు,
నా కట్టుకుంటాంలేనా ఏందినా
లే నువ్వు ఫస్ట్.
అట్లా కాదు, పదన్నా అయ్యా.
వస్తానన్నా అన్నా అట్లా కాదు ఉండు నా నా ఒక నిమిషం ఒక నిమిషం నా నా పావలా ఎక్కువ అన్నాడు ఏదో వడ్డీ ఒక అర్ధ రూపాయి కానీ అన్న ఇంకో పెంచుకోమన్నా
ఎంత
ఓ ఇంక ఇంకేమన్నా చూడప్ప, ఇంక నీకు ఇంతకంటే అవకాశమా చెప్పు
నా కట్టుకుంటాలేనా.
లే, మీరు కట్టే నాయిళ్ళు అయితే అర్ధ రూపాయి ఒకటి పెంచి రూపాయి ఒకటి పెంచి అంటారు.
ఇంకా.
లేని రోయ్, మీదంతా తెలిసిపోయింది.
నా ఏం వస్తానన్నా
పా పా లే లే,
అన్న నవ్వుతున్నాడంటే ఇస్తానులే అన్న.
ఓన్లేనా
ఏం నగేది?
సాయంత్రం వస్తావా?
లే దవలు పోలుతా లేవే.
నా ఎట్లనా సరిసైనా లేదులేనా
లే మీరు పోతారా నేను పోవాలా?
వర్కౌట్ అవుతారు కాదు
వర్కౌట్ ఏంటికైతుంది పోరా. అమ్మా నాకే నెత్తికేళ్ళని వచ్చినారు చనాయిలు. లే మీ అట్లా వాళ్ళని ఎంతమందిని చూసింటారా నేను? కానీ కానమ్మా పర్లేదప్ప, ఈరోజు నాకు దేవుడు ఉన్నాడు కాపాడినాడు. తన కనపండు కూడా కనపండు ఇంకా.
తడకపై కదన్నా ఇతను.
ఓన్ తిన్నా ఏందో ఏందో అనుకుంటే ఏందో అయిపోయా,
కాదు, నువ్వు ముప్పై వేలు జీతం ఎట్లా చెప్తావు నువ్వు?
నాకు వచ్చేది అంతే కదా.
తప్పుడు కోతలు కుయ్యాల, నేను ఎనభై ఎనభై అని చెప్తాను, దానికి కూడా నువ్వు ఊగొట్టకపోతే ఎట్లా?
బా ఊను కదా పొరపాటు అయిపోయన్నా, ఎట్లా చేసి నా థాయి ట్రిప్ ఎగిరిపోయా కదన్నా. అబ్బా
నేను ఎన్ని ఆశలు పెట్టుకుంటే తెలుసా, థాయిలాండ్ థాయ్ మసాజు
నేను అతన్ని చూసి ఇస్తాడు అనుకుంటున్నా,
లాస్ట్లో ఇస్తాండి ఆయన. నువ్వు జీతం తక్కువ చెప్తే ఎగిరిపోయాడా.
మరి ఎట్లా నా చేసేది ఇప్పుడు?
ఇంకోని బట్టల్లా.
ఎవరినన్ను చూడన్నా ఈసారిగా నీట్గా బాగా ప్లాన్ చేసి ఏం మాట్లాడాలో ఎట్లా చేద్దామని నీట్గా ప్లాన్ చేసుకొని పోదాం.
ఇదిగో ఈసారిగిన మనం ఎవరినన్నా పడితే తప్పుడు కథలు కూసే దాంట్లో ప్రపంచంలో మనమే నెంబర్ వన్ ఉండాల, అట్లా మాట్లాడాలా.
మిస్ కాకూడదు మిస్ కాకూడదు ప్లాన్ నీట్గా వేసుకొని కరెక్ట్ ట్రిప్ పోనే పోవాలన్నా మనము
ట్రిప్కి పోల్లా ఫస్ట్ వాడు బుట్టలేక పడాలా మనకి.
పడాలని పడాలంటే ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో పోదాం మనము.
ఆ
ఇప్పుడు ఇంకోటి, అబద్ధాలు నీట్గా మాట్లాడే దాంట్లో మనం మళ్ళీ మించినోడు ఉండకూడదు.
అబద్ధాలు కాదు, తప్పుడు కూతలు.
ఆ, ఆ.
మనం అంత ఆషామాషుకుంటే వాళ్ళు పడరన్న వాళ్ళు.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది బాగా, ఎట్లా మాట్లాడాలనేది అర్థమైంది.
ఓ రా. ఆ. ఆ,
ఇప్పుడు నీట్గా ప్లాన్ చేసి ఎవరినన్నా చూడు, ఎవరినన్నా ఎవరో ఉండారంట, ఎవరు పా పదాం పా.
నేను చూస్తాను, నేను చెప్తారా, ఏ- ఏది ఎత్తుకుదాం రా.